Hi friends, welcome back to my channel. పిల్లలు ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా 5 నిమిషాల్లో రెడీ చేసే స్నాక్స్ ఈ aloo bajji ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బజ్జీలు తయారు చేసుకోవటానికి ముందుగా శనగపిండిని ఒక పావు కిలో తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వాముని, ఒక చిటికెడు సోడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ సోడా ఉప్పు వేయటం వల్ల మనకు బజ్జీలు బాగా పొంగుతాయి. ఇందులో వేడిగా ఉన్న ఆయిల్ని ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. వీటన్నింటినీ ఈ పిండిలో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి బజ్జీలు వేసుకోవటానికి సరిపోయేలాగా ఈ పిండిని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా జారుగా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆలూని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ స్లైసెస్ని ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ ఆలూని పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని కాల్చుకోవాలి. ఆయిల్కి సరిపడా బజ్జీలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవటం వల్ల లోపల మనకు ఆలు బాగా ఉడికిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఇంకోవైపుకి టర్న్ చేసుకొని 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే బజ్జీలు స్పీడ్గా రెడీ అయిపోయాయి. ఇలాగే మిగిలినవి కూడా వేసుకొని కాల్చుకోవాలి. 5 నిమిషాల్లో వేడివేడి బజ్జీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.